Hello all, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా కోసం ఒక లైక్ చేయండి. సో లైక్ చేశారు కదా. సో ఇంకా మేమైతే నైట్ మైసూర్ రీచ్ అయిపోయాము అండ్ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి బయటకైతే వచ్చామండి. ఫస్ట్ ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేసి ఆ తర్వాత మైసూర్ ప్యాలెస్ చూసుకోవాలని ప్లాన్. యాక్చువల్లీ అయితే ఇక్కడ చాముండేశ్వరి టెంపుల్ ఉంటుందన్నమాట. పైన ఒక మ్, గుట్ట పైన ఉంటుంది. కానీ చాలా రష్ ఉండే ఆ రోజు. వెళ్ళాలని ట్రై చేసాం కానీ ఇంకా రష్ ట్రాఫిక్ జామ్ చూసి ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా మేము టెంపుల్ని అయితే అవాయిడ్ చేసాము. బట్ ఎంతైనా మైసూర్ సిటీ చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. అంటే లైక్ రోడ్ అంతా చాలా నీట్గా ఉంటుంది, మంచిగా మెయింటైన్ చేస్తున్నారు, మన దగ్గరలా కాదు. క్లీన్లీనెస్కి అయితే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అండ్ అలాగే సిటీ మధ్యలో గోల్ఫ్ కోర్టు ఇంకా పార్క్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంతైనా రాజులు ఉంటారు కాబట్టి ఆ మాత్రం మెయింటైన్ చేస్తారు కావచ్చు. అండ్ ఇక్కడ కాలేజెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అన్నీ లైక్ ఒక రాయల్టీ ఉంది ఆ బిల్డింగ్స్లలో. సేమ్ మన హైకోర్ట్ లాగా, నిజాం కాలేజ్ లాగా అనిపించినాయి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి మేమైతే ఉడిపి ప్యాలెస్ దగ్గర ఆగాము. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుండే. అండ్ then finish చేసుకొని మైసూర్ ప్యాలెస్ దగ్గరికి అయితే వచ్చేసాము. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే నైట్ మైసూర్లో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి కూర్గ్ వెళ్ళిపోవాలనుకున్నాము. కానీ ఓన్లీ మా లక్ష కోసమే ఇవాళ మైసూర్లో స్పెండ్ చేసామన్నమాట. వాడికి రాజులంటే చాలా ఇష్టం. అమ్మ నిజంగా రాజులు ఇంకా బతుకున్నారా అని అడుగుతూ ఉండేవాడు. సో అప్పుడు నేను ఒకసారి యూట్యూబ్లో మైసూర్ ప్యాలెస్ దసరా సంబరాలని చూపించామన్నమాట. అప్పటి నుంచి వాడు మైసూర్ ప్యాలెస్ చూడాలని కోరిక. సో ఎలాగో వచ్చాం కదా అన్నట్టు ఇంకా చూపించేద్దామని ఫిక్స్ అయ్యాము. అండ్ ప్యాలెస్ ముందంతా ఇలా గార్డెన్ రెడీ చేశారండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో రోజెస్ అయితే బంచులు బంచులుగా పూసాయి. అసలు ఎక్కడ చూసినా కలర్ఫుల్గా అరేంజ్ చేశారు. ఈ స్పాట్ అయితే సూపర్ ఉంది, సెల్ఫీ స్పాట్ లాగా పెట్టారు. అండ్ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం ఇక్కడ. అండ్ ప్యాలెస్ లోపలికైతే మనల్ని ఫుట్వేర్ అలౌ చేయట్లేదు. సో మనకు అక్కడ ర్యాక్స్ ఇస్తారు, అక్కడే పెట్టేసి లోపలికైతే వెళ్ళాలి. అండ్ లోపల కూడా మొత్తం గ్రీనరీ, ఎక్కడంటే అక్కడ చెట్లు పెట్టేశారు. అండ్ వాతావరణం చాలా చల్లగా ఉంది. జనరల్గానే మైసూర్ అంతా చల్లగా ఉంటుంది. ఇంకా మేము డిసెంబర్లో వెళ్ళాం కాబట్టి ఇంకా చల్లగా ఉండే. ఈ ప్యాలెస్ గురించి అయితే నేను కొన్ని స్టోరీస్ విన్నాను. వీళ్ళకు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఒక శాపం ఉందని చెప్పేసి వీళ్ళకు పిల్లలు పుట్టరని, I mean boys. So ఇంకా గత ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఫ్యామిలీలోనే ఎవరినో ఒకరిని అడాప్ట్ చేసుకొని కింగ్స్లా చేసేవారంట. కానీ ఇప్పుడున్న యుధవీర్ మహారాజుకి ఇద్దరు కుమారులు అయితే పుట్టారు. So after four hundred years వీళ్ళకి శాప విమోచనం అయిందని ఒక నమ్మకం. లైక్ అంటే న్యూస్లో కూడా అదే చెప్పారు. ఇదంతా మూఢనమ్మకం అంటారేమో, బట్ మేబీ అయ్యుండొచ్చు. కానీ మరీ కోయిన్సిడెన్స్ అయితే కాదు కదండి. Because ఒక వన్ జనరేషన్ కాదు, టూ జనరేషన్స్ కాదు, కొన్ని ఇయర్స్ నుంచి వాళ్ళకు బాయ్స్ లేరు. అండ్ ఇక్కడ ఈ పిల్లర్స్ కలర్ అయితే నాకు మస్తు నచ్చింది. ఆ స్కై బ్లూ, సీ గ్రీన్ అలా వాడారనమాట, చాలా బాగుండే. అండ్ ఇక్కడ కొన్ని మన రాజుకి ఇచ్చిన మొమెంటోస్, అలాంటివన్నీ డిస్ప్లే చేశారు. సో ఎక్కడికక్కడ కింద మొత్తం కార్పెట్స్ వేసి నీట్గా పెట్టారు. సో ఇంకా వాళ్ళు లేనప్పుడు అవి అలా ఫోల్డ్ చేసి పెడుతున్నారు. ఇక్కడైతే కొన్ని సిల్వర్ ఆర్టికల్స్ ఉన్నాయి. Silver dressing table and silver chairs and ఇక్కడ ఏనుగు దంతాలతో చేసిన ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. మిర్రర్ అయితే లేదు, మంచి రిచ్ లుక్ ఉంది. అంతే కదా, ఇంకా రాజులంటే ఆ మాత్రం ఉంటది. అందులోనూ మన ఇండియన్ కింగ్స్ చాలా రిచ్. ఓన్లీ మనకు ground floor and Darbar hall మాత్రమే చూడడానికి ఎలా ఉందండి. ఇంకా మిగతా రూమ్స్ అన్ని ఫ్లోర్స్ అన్నీ లాక్డ్ ఉన్నాయి. లక్ష్యమో ఒకటే అడుగుడు, నేను లోపల చూడాలమ్మా అని. అండ్ ఇదైతే వాళ్ళ కోర్ట్ యార్డు. ఇక్కడే మన కింగ్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. I mean పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లల నామకరణం ఎక్సెట్రా. నేను ఇవన్నీ వీడియోస్ చూసాను యూట్యూబ్లో. సో ఇంకా అలా హాల్స్ చూసేసుకొని బయటకు వచ్చాము. ఇదైతే దర్బార్ దర్బార్లోకి వెళ్తున్నామండి. అండ్ మేము లాంగ్ వీకెండ్ క్రిస్మస్ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా రష్ ఉండే, తోస్తా ఉన్నారు. పిక్స్ దిగాలన్నా కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్క స్పాట్ దగ్గర. ఈ ప్యాలెస్ చాలా కలర్ఫుల్గా ఉంది. Because మనము నిజాం కింగ్స్ అందరూ అంటే కలర్స్ ఎక్కువ యూస్ చేయరు కదా, కానీ ఇక్కడ అన్ని వైబ్రెంట్ బ్రైట్ కలర్స్ ఉన్నాయి. నాకు అది చాలా నచ్చింది. అండ్ పైన హోల్స్కి కర్టన్స్ వేశారు కదండి, అది చూస్తే మాత్రం నాకు ఓల్డ్ మూవీస్ గుర్తొచ్చాయి. ఏదైనా రాజు సభ జరిగినప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు, I mean queen, princess వాళ్ళంతా అందులోంచి చూస్తూ ఉంటారు కదా. సో మేబీ అది అవే అయ్యుండొచ్చు. ఇంక ఇక్కడికి రాగానే ఒకటేసారి చల్లగాలి కొడుతుంది, because ముందంతా ఓపెన్ ఉందన్నమాట. ఇంకా దసరా టైంలో అయితే ఇక్కడ రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతాయంట. అసలు ఎలా చేయరు వెహికల్స్ అన్నిటికీ. ఎలిఫెంట్స్తోని ప్రొసెషన్ తీస్తారు. అండ్ ఇంకేవో వాహన పూజలు ఎక్సెట్రా ఉంటాయని చూశాను. అండ్ నెక్స్ట్ అయితే ఒక గోల్డెన్ దర్బార్లోకి వెళ్ళామండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఇట్లా షైన్ అవుతుంది మొత్తము ఆ లైటింగ్తోని అండ్ ఆ కలర్స్. అసలు పైన వుడ్ కార్వింగ్స్ అయితే ఎంత బాగున్నాయో. మనకి ఇంట్లో ఉండే ఓ నాలుగు కబోర్డ్స్లను మెయింటైన్ చేయడానికి మనకు అవ్వదు, కానీ వీళ్ళు ఎంత వుడెన్ వర్క్ ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారో ఏమో. చాలా గ్రేట్ అండి బాబు వీళ్ళ మెయింటెనెన్స్కి. ఒక హాల్ని మించి ఒక హాల్ ఉన్నాయన్నమాట. సో ఇంకా మైసూర్ ప్యాలెస్లోనే రెండు మూడు టెంపుల్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా బయటకు వచ్చాక ఇలా ఫ్లవర్ షో అయితే అరేంజ్ చేశారు. అసలు సీత జడ పూలలో ఎన్ని కలర్స్ ఉంటాయని నేను ఇక్కడే చూస్తున్నాను. మనకైతే అసలు ఎన్ని మందులు వేసినా సరిగ్గా పువ్వులే రావు, కానీ వీళ్ళకున్న ఒక్కొక్క చిన్న చిన్న బ్రాంచెస్కి ఇంత గుత్తులు గుత్తులుగా వచ్చాయి పువ్వులైతే, చాలా బాగుండే. వాటిని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఫ్లవర్ షో లోపలికైతే మేము వెళ్ళలేదండి, because చాలా దూరం నడిచేది ఉంది, పిల్లలు ఇంకా నడవరని చెప్పేసి మేము బయట నుండే చూసి ఎంజాయ్ చేసాము. సో ఇదైతే ప్యాలెస్ ఫ్రంట్ వ్యూ. అండ్ ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మా పొట్టి పిల్ల అయితే ఏదైనా మంచి స్టిల్ ఇవ్వవే అంటే పోజ్ కొడుతుంది. ఇంకా అలా బయటకు వచ్చాక నాకైతే ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్ లాగా కనిపించింది, శారీ షాప్. సో ఇంకా మైసూర్ వచ్చాం కదా, మైసూర్ సిల్క్ శారీస్ ఫేమస్ కదా, సో ఒకసారి చూద్దామని లోపలికి వెళ్ళాము. వాళ్ళు అక్కడే పక్కనే ఒక వీవింగ్ మిషన్ పెట్టి వాళ్ళు నేస్తున్నారనమాట. అదంతా చూశాను. అండ్ నేనైతే ఒక టూ శారీస్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుండే, సాఫ్ట్గా ఉండే అనమాట. కాస్ట్ కూడా బాగానే ఉండే. అంటే వాళ్ళే చెప్తున్నారు, మేము ఇమిటేషన్ అమ్మము, ప్యూర్ మైసూర్ సిల్క్ శారీసే పెడతాము, సో కాస్ట్ ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. నాకెందుకో కరెక్టే అనిపించింది. అండ్ మార్నింగ్ సెవెన్ కే ఓపెన్ చేస్తారంట వీళ్ళు. నేను శారీ షాపింగ్ చేస్తుంటే మా వారు పిల్లలేమో పక్కన మైసూర్ పాక్ స్వీట్ తీసుకుందామని వెళ్ళారు. అక్కడ కూడా అంతే లైక్ చూపిస్తున్నారంట మేకింగ్ అంతా. సో అలా ఫినిష్ చేసుకొని మా జర్నీ అయితే కంటిన్యూ చేసాము. Thank you for watching.